మండల పరిధిలోని ఆరూరు గ్రామానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్తలు గంజి వెంకట్ పాపిరెడ్డి, అరుణ దంపతుల ఆధ్వర్యంలో శ్రీ చెన్నకేశ్వర స్వామి ఆలయానికి ధ్వజస్తంభం బహుకరించారు. అనంతరం వారు మాట్లాడుతూ గ్రామంలోని ఆలయ అభివృద్ధి కోసం తమ వంతు కృషి చేశామని, శ్రీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులు మాకు ఎల్లప్పుడూ ఉండాలని వారు కోరారు. అంతేకాకుండా ప్రతి సంవత్సరం గ్రామంలో శ్రీ చెన్నకేశ్వర స్వామి జాతర ఘనంగా నిర్వహిస్తారని, ప్రతి సంవత్సరం శ్రీ చెన్నకేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో గంజి నకుల్ రెడ్డి, నిఖితా శీనయ్య, కొమరెల్లి మధుసూదన్ రెడ్డి, కొమరెల్లి సుదర్శన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పండుగ సందర్భంగా అట్లనే అరూరు గ్రామంలో ఇవాళ కొత్తగా గుళ్ళు నిర్మించి జాతర పెద్ద ఎత్తున చేస్తున్న సందర్భంగా మాజీ ఎంపీపీ కీర్తిశేషులు తుమ్మల నరసయ్య గారి జ్ఞాపకార్థం అన్నప్రసాద కార్యక్రమం వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ ఆలోచన చేసి నిర్ణయించినందుకు ఫస్ట్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే వారి పేరు మర్చిపోయేది కాదు. అట్లాంటి వ్యక్తి ఎన్నో మేము కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంతకుముందు కూడా ప్రతి పండుగ కానీ, దసరా కానీ, ముగ్గుల పోటీలు కానీ, ఎవరైనా చనిపోయినా కానీ వారి జ్ఞాపకార్థం ఆర్థికంగా ఎంతో కొంత తోచిన విధంగా మేము చేస్తున్నాం. వారి కుటుంబ సభ్యులు కూడా ఇంకా ఇంకా ముందు ముందు కూడా వారి పేరు అసలు మరవకుండా కొద్ది ఏదో కార్యక్రమాలు చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ అరూరు గ్రామంలో ముఖ్యంగా ఈ దేవస్థానాల విషయంలో ఈ మధ్యనే మొత్తం పాత దేవాలయాల స్థానంలో ఒక శివాలయం ఒకటి 60-70 లక్షలతోటి ఈ మధ్యన నిర్వహించడం జరిగింది.
కపిరాజుగ చేసెను సుగ్రీవునాన లంక చేరి సీతామాతను కనుగొనగలిగితి అని హనుమంతుడు మృదు మధురముగా పలికెను.
సంవత్సరం మీ అరూరు మీ సొంత గ్రామానికి ఏదో ఒక
అడవుల పాలై వెదకుచుండెను అని హనుమంతుడు మృదు మధురముగా పలికెను సీతారామ కథ.
వెంకట పాత్రుడు. వెంకట పాత్రుడు సొంతం.
ఇంటి పేరు అట్లా కాదు సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు ఆగు. అరూరులో చెన్నకేశ్వర స్వామి ఆలయం చాలా మహిమగలది.
కడి కడి.
స్వామివారి
పురాతనమైనది. అంటే మేము పుట్టక ముందు కూడా వందల సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ చెన్నకేశవ స్వామి జాతర జరుగుతున్నది. దినదినాభివృద్ధి జరుగుతా ప్రతి సంవత్సరం దేవుని పున్నం అనేది మా ఊర్లలో ఇది ఒక చుట్టుముట్టు 30 గ్రామాలకు కూడా వ్యవసాయ జీతగాళ్ళు కూలీలు కానీ ఉండి కానీ దేవుని పున్నం అనేది 20 గ్రామాలకు పరిచయం ఉంటుంది. అయితే ఈ జాతర సందర్భంగా పోయిన సంవత్సరం ఏమో దుర్గమ్మ పండుగ, చెన్నకేశవ స్వామి జాతర రెండు కలిపి చేసాం. చాలా బ్రహ్మాండంగా ప్రజలు స్పందించారు. ఈ రోజేమో బొడ్రాయి చెన్నకేశ్వర జాతర కూడా ప్రజలు ఎంతో సంతోషంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. దీనికి ఈరోజు అన్నదానము మరి నర్సయ్య గారి జ్ఞాపకార్థం కొరకు శ్రీను భోజన కార్యక్రమం చేశారు. ఈరోజు గడస్తంభ కార్యక్రమం కూడా గంజి వెంకట పాపరెడ్డి గడస్తంభం ఇప్పించాడు. మరి దేవస్థానం దీని అభివృద్ధి కావాలని మన ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడినాం. ఎందుకంటే ఇక్కడ రోడ్డు ఒక్కటి అయితే దేవస్థానానికి మత్స్యగిరి లక్ష్మణ స్వామి పోయేటోళ్ళందరూ కూడా చెన్నకేశ్వరం దర్శనం చేసుకుంటారు. ఆ రోడ్డు లేక కొంత ఇబ్బందులు ఉన్నాయి. అది ఎమ్మెల్యే గారి దృష్టి ఈ మధ్యనే పెడతా అని చెప్పిండు. రేపు ఎమ్మెల్యే గారు కూడా వస్తారని ఆలోచన ఉంది. చెప్పొచ్చాము మేము జాతర పెడదామని. ఆయన వస్తే మాత్రం తప్పకుండా ఈ రోడ్డు మంజూరు చేయించి ఈ దేవస్థానానికి, మరి ఎందుకంటే ఏ దేవస్థానాలకు కూడా ఎకరాల భూములు లేవు. దీనికి దాదాపు కూడా ఒక 70 ఎకరాల భూమి దేవస్థానం ఉంది. కాబట్టి దీన్ని అందరం కూడా మేము ఆశీర్వదిస్తున్నాం. దేవస్థానం అభివృద్ధి కావాలని ఇంతటితో నా
మన చెన్నకేశవ జాతర గడస్తంభం వల్ల ఇవాళ పెద్ద మనిషి లేని వల్ల శ్రీశైలంలో పోయి చనిపోయినందుకు కూడా చాలా ఎవరు కూడా శ్రీశైలం కూడా తిరుపతి పోయి కూడా చనిపోరు. అన్ని దర్శనం చేసుకొని వచ్చే ముందు కూడా చనిపోయింది అంటే చాలా సంతోషము. ఆయన పేరే కానీ ఆయన ఆశయాలు మొత్తం ఎప్పటికి కూడా మరవము. ఆయన ఆశయాలు మొత్తం నిలదీరుతాం ఎప్పటికి కానీ ఎప్పటికైనా. ఆయన ఆశయం అనేది అయితే వెనకపోయే పరిస్థితే లేదు. మేము ఇప్పటి వరకు అయితే.